తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. చాలా శివాలయాలు చూస్తూ ఉంటాం, కానీ శివనామస్మరణతో మారుమోగేటటువంటి క్షేత్రాలు చాలా తక్కువ ఉంటాయి. భక్తులు నిత్యం రద్దీగా ఉండే శివాలయాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. కానీ ఖమ్మం జిల్లా తీర్థాల్లో ఉన్నటువంటి ఏదైతే సంగమేశ్వర దేవాలయం ఉందో అనునిత్యం కూడా భక్తుల రద్దీతో ఉంటుంది. ఇక్కడ దేవాలయానికి ఎందుకు అంత ప్రాచుర్యత ఉంది? ఇక్కడ అలహాబాద్ తరహాలోనే ఇక్కడ సంగమం ఎలా ఏర్పడింది? అప్పుడు స్వయముగా వెలిసినటువంటి స్వామి ఎలా ఏర్పడారు? ఇక్కడ పూజలు ఎలా అందుకుంటున్నాడు స్వామి?
ఓం నమ శివాయ అండి. ఈ టెంపుల్కి ఇది చాలా ప్రసిద్ధమైన దేవాలయం అండి. మాకు చాలా అంటే చాలా ఇష్టం నాకు. మేము ప్రతి ఇయరు కరెక్ట్గా మార్చి నాలుగో తారీఖుకి మంచిగా మాఘమాసం మా మ్యారేజ్ డే వస్తుంది. మంచిగా శివరాత్రి ముందు కాబట్టి వచ్చి మంచిగా స్వయంగా అభిషేకం చేసుకుంటాము. మంచిగా అనిపిస్తుంది అసలు. ఇక అంతే. ఒక ఇయర్ మాత్రం మ్యారేజ్ డేకి వచ్చామండి, గోల్డ్ ఉంగరం పోయింది. స్వామి ఏంటి మ్యారేజ్ డేకి వచ్చాను ఉంగరం పోయిందని బాధతో అట్లా అక్కడ అభిషేకం అయింది, దర్శనం అయింది. ఇట్లా వెళ్ళి బాధతో చెట్టు కింద కూర్చున్నామో లేదో ఉంగరం దొరికిపోయింది. అసలు ఇక అప్పటి నుంచి ఇక నాకు చాలా అంటే చాలా స్వామి నమ్ముకున్న వాళ్ళని మాత్రం ఇక అంతే, బుట్టలోనే ఉంది.
బుట్టలోనే ఉంది ఉంగరం.
ఇది మాత్రం చాలా మిరాకిల్. టెన్ ఇయర్స్ అయింది అనమాట. ఇంక అప్పటి నుంచి స్వామి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ప్రస్తుతం అసలైతే మొత్తం జై శ్రీమన్నారాయణ అయినా సరే మేము శివ శివలింగానికి వచ్చి ఈ అభిషేకం చేసుకుంటామండి. ఇక్కడ ప్రతి ఇయర్ వస్తాము. చాలా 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 మంచిదండి. జై శ్రీమన్నారాయణ.
మాది నా పేరు నాగేశ్వరరావు, మాది టేకులపల్లి, ఇక్కడ ఖమ్మం పక్కన. ప్రతి సంవత్సరం వస్తాము ఈ టెంపుల్కి. వచ్చి దర్శనం చేసుకొని అభిషేకం చేసి మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలా కొలువున్న దేవాలయం, బాగా ప్రసిద్ధిగాంచిన దేవాలయం, మాకు ఇష్టమైన దేవాలయం. ఇవాళ వేరే ఊరికి వెళ్దామన్నా కూడా మళ్ళీ అటు కాకుండా ఇటే వచ్చేసాం. మళ్ళీ ఇక్కడికి కాకుండా మళ్ళీ బయటికి పోతే మనశ్శాంతి ఉండదని ఇక్కడికే వచ్చేసి ఇప్పుడే అభిషేకం అయిపోయింది, బయటకు వచ్చాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సార్ టెంపుల్ చైర్మన్ సార్ నేను. సార్ ఇక్కడ గ్రామంలో ప్రతి ఒళ్ళు సహకరిస్తే గుడి డెవలప్మెంట్ బాగానే నడుస్తున్నాయి. పోయిన సంవత్సరం విగ్రహాలు సరిగా లేకపోతే ఒక దాత ఎంపటి కృష్ణ గారు చాలా కష్టపడి పాపం ఆయన దాత ఇచ్చారు. విగ్రహాలు కూడా గుడి ప్రతిష్ట పూజలు బాగానే నడిపిస్తున్నాం. మళ్ళీ మరి బయట నుంచి కూడా దాతలు బాగానే వస్తున్నారు, చేస్తున్నారు, అన్ని గుడికి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఏది కాకుండా కూడా దేవుడి సహకారం నుంచి మంచిగా నడుస్తుంది సార్. ఇక్కడ నంది, మునేరు, ఆకేరు రెండు నదుల్లో పుష్కలంగా నీళ్ళు ఉంటాయి, ఇక్కడ మంచిగా ఉంటాయి సార్. బరాబరి ఇక్కడ ఏదేమన్నా కూడా సౌకర్యం బాగుంది సార్. భక్తులు కూడా వచ్చే భక్తులు కూడా మంచి సౌకర్యం కానీ, ఈ ప్యాకేజ్ వాటర్ ప్యాకెట్లు కానీ అన్నీ దాతలతో ద్వారా అన్నీ వస్తున్నాయి సార్, అన్నీ మంచిగానే వస్తున్నాయి సార్.
నాకు అరవై సంవత్సరాలు వచ్చిందండి. ఇది రెండో తోడ రావటం మంచి జరుగుతుందండి. నా కొడుకు పెళ్ళి, బిడ్డ పెళ్ళి, మనవరాళ్ళు అంతా బాగున్నాం తండ్రి. అందుకోసం మంచిగా వస్తున్నానండి. మంచి చేయగల ఇంకా మేము మంచిగా ఇదిగా అయ్యి మంచిగా ఇదిగా కోరుకుంటున్నానండి. ముత్తైదుతనం రావాలని, ముత్తైదు సేవ రావాలని కోరుకుంటున్నానండి. ఇంతే సంగతి.